భూభారహరణోద్యుక్తం కృష్ణం గీర్వాణవందితం నిష్కళం దేవదేవేశం నారదాదిభిరర్చితం. అందరికీ నమస్కారం. హరే కృష్ణ. కామద ఏకాదశి మహత్యం శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో వరాహ పురాణంలో వర్ణించబడింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి సమీపించి అతనితో, ఓ వాసుదేవ, చైత్రమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి నాకు వివరించవలసింది. అలాగే ఆ ఏకాదశిని పాటించే విధానాన్ని, దాని వలన కలిగే లాభాలను నాకు తెలుపవలసింది అని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు సమాధానం ఇస్తూ, ధర్మనందన, పురాణ లిఖితమైన ఆ ఏకాదశిని గురించిన వర్ణనను సావధానంగా విను. శ్రీరామచంద్రుని ప్రపితామహుడైన దిలీపుడు చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే ఆ ఏకాదశిని గురించి తన గురువైనటువంటి వశిష్ఠుణ్ణి అడుగగా ఆయన దానిని గురించి ఈ విధంగా తెలిపాడు అని చెప్పసాగాడు. వశిష్ఠుడు దిలీపునితో, రాజా, ఆ ఏకాదశి పేరు కామద ఏకాదశి. పరమ పవిత్రమైన ఆ ఏకాదశి సకల పాపాలను భస్మీపటలం చేస్తుంది. వ్రతపాలనం చేసే వ్యక్తికి పుత్రోదయాన్ని కలిగిస్తుంది. ఇక దాని మహిమలను విను అని పలికి దానికి సంబంధించిన వివరాలను తెలిపాడు. పూర్వము రత్నపురం అనే నగరం ఉండేది. అత్యంత వైభవోపేతమైన ఆ నగరాన్ని పుండరీకుడు అనే గంధర్వరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. గంధర్వ కిన్నర అప్సరసలు ఆ నగరంలో నివసించేవారు. ఆ నగరంలో లలిత అనే సౌందర్యవతి అయిన అప్సరస లలితుడు అనే సుందరుడైన భర్తతో కలిసి నివసిస్తూ ఉండేది. అతడు గంధర్వుడు. పరస్పర ప్రేమతో ఉండే ఆ జంట తమ భవ్యమైన భవంతిలో నిత్యకేళిలో ఉండేవారు. క్షణకాల వియోగాన్ని కూడా వారు భరించలేకపోయేవారు. ఒకసారి పుండరీకుని సభలో నృత్యగాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దానిలో పలు గంధర్వులతో పాటు లలితుడు కూడా గానం చేశాడు. కానీ దానిలో లలిత పాల్గొనలేదు. ఆమె లేకపోవడం వలన లలితుడు పాడే పాటలో కొన్ని తప్పులు దొర్లాయి. దాని లయ తప్పింది. శ్రోతలలో కర్కోటకుడు అనే నాగజాతికి చెందినవాడు ఇది గమనించి లలితుని వ్యవహారానికి అసలైన కారణాన్ని రాజుకు తెలియజేశాడు. అది విన్న రాజు మిక్కిలి కోపితుడై, ఓరి పాపి, కామంతో నీవు నృత్యగాన కార్యక్రమంలో రసాభాసం చేశావు. నీవు నరభక్షకుడివి కమ్మని శపిస్తున్నాను అని అన్నాడు.
పుండరీకుని శాపంతో లలితుడు వెంటనే ఘోరరూపుడైన నరభక్షకునిగా అయ్యాడు. అతనిని చూసిన లలిత తీవ్రమైన బాధకు గురి అయ్యింది. ఏం చేయాలి, ఎటుపోవాలి అని రాత్రింబగళ్ళు ఆమె తీవ్ర దుఃఖంతో తపిస్తూ భర్తతోనే కలిసి కాలం గడపసాగింది. ఒకసారి ఆమె భర్తతో పాటు అడవిలో సంచరిస్తున్న సమయంలో వింధ్యాచల శిఖరం పైన శృంగిముని ఆశ్రమం కనిపించింది. లలిత వెంటనే ఆశ్రమంలో ప్రవేశించి శృంగికి నమస్కరించింది. అప్పుడు ఆయన ఆమె వివరాలను కనుక్కోగా లలిత తన వృత్తాంతాన్ని వివరించి చెప్పి తన భర్తకు శాప విమోచనం అయ్యే మార్గాన్ని తెలుపమని ప్రార్థించింది. దానికి ప్రత్యుత్తరంగా ఆయన, రాబోయే ఏకాదశి కామద ఏకాదశి, దానిని పాటించే వ్యక్తికి సమస్త కోరికలు తీరుతాయి అని, ఆ ఏకాదశి ఫలాన్ని ఆమె తన భర్తకు ధారపోస్తే అతడు శాప విముక్తుడు అవుతాడు అని తెలిపాడు. ముని చెప్పిన విధంగానే లలిత భక్తి శ్రద్ధలతో కామద ఏకాదశి వ్రతపాలనం చేసింది. ద్వాదశి రోజు ఆమె వాసుదేవుని సమక్షంలో కూర్చుని తన వ్రతఫలాన్ని భర్తకు ధారపోసింది. దాని ప్రభావం వలన లలితునికి శాప విముక్తి కలిగి వెంటనే పూర్వ గంధర్వ రూపాన్ని పొందాడు. అప్పటి నుండి లలిత, లలితుడు ఇద్దరూ కలిసి సుఖంగా జీవించసాగారు. ఈ వృత్తాంతాన్ని వివరిస్తున్న శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ఓ రాజశ్రేష్ఠుడా, ఈ అద్భుతమైన కామద ఏకాదశి వర్ణనను విన్నవాడు నిశ్చయంగా దీనిని తన శక్త్యానుసారము పాటించాలి. ఈ వ్రతపాలనము బ్రహ్మహత్యా పాతకాన్నైనా ఎంతటి ఘోరమైన శాపాన్నైనా హరింపచేస్తుంది అని అన్నాడు.